హలో అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాలిడేస్ అంటే మనకి అంటే పెద్దవాళ్ళకి ఎలాగున్నా పిల్లలకి మాత్రం ఎంజాయ్మెంట్. హాలిడేస్ వచ్చాయి, మరి ఎండింగ్ కూడా వచ్చేసాయి. మరి ఈ టైంలో పిల్లలతో మేము ఒక చిన్న ట్రిప్ వేసాం. మన హైదరాబాద్లో చాలా విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయి, కానీ ఫ్యామిలీతో వెళ్ళాలి అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది జూ పార్క్. సో మేము కూడా ఫ్యామిలీతో ఫస్ట్ విజిట్ చేయాలనుకున్నది zoo park. So ready to move to zoo park. ఇక్కడ కనిపిస్తున్న రెడ్ ఈకో కార్లోనే ఈరోజు మా ట్రావెలింగ్. మొత్తానికి మా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. NGOs colony road, NGOs colony and BN Reddy circle road. ఇప్పుడు మనం చూస్తుందంతా బిఎన్ రెడ్డి నుంచి అండ్ కర్మన్ఘట్కు వెళ్ళే రూట్ ఇదంతా. మేము వెళ్ళే టైంలో రోడ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, సో అందుకే వ్యూ బాగా కనబడుతుంది. ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ట్రావెల్ చేసేటప్పుడు బోరు కొట్టదు, టైము తెలియదు. నా వాయిస్ ఎక్కడైనా బ్రేక్ అయి ఉంటే దయచేసి మన్నించండి. మనం రోజు జనరల్గా చూస్తున్న అదే రూట్లో మనం వెళ్తున్నప్పటికీ మనం మన పనుల్లో మనం వెళ్ళిపోతుంటాము, మనం ఏది పట్టించుకోము. సో ఇలాంటి అప్పుడు ఒక వీడియోలో కానీ ఒక కెమెరాలో కానీ చూస్తే ఆ వ్యూ అంతా వేరే డిఫరెంట్గా ఉంటుంది. మెట్రో స్టేషన్స్ అండ్ ఫ్లైఓవర్స్ అసలు చెప్పక్కర్లేదు, అవి అమేజింగ్గా కనబడుతున్నాయి. మన హైదరాబాద్ సరౌండింగ్లో ఎన్నో విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయి. ఓకేనండి, మనం అయితే మరి జూ పార్క్ దగ్గరలో వచ్చేసాము. మొత్తానికి జూ పార్క్ వచ్చేసాం. ఇది జూ పార్క్ లోపట. అప్పటికి ఒక 4 years ముందుకి ఇప్పటికి కొన్ని చేంజెస్ అయితే చేశారు. ఇలా షెల్టర్స్ కానీ అవి కానీ ఇంతకుముందు లేవు. ఈ టికెట్ కౌంటర్ కూడా ఇంతకుముందు ఇక్కడ లేదు, అటు సైడ్ పక్క సైడ్ ఉండేది. అండ్ మనకి ఇక్కడ కనిపిస్తున్న షెల్టర్స్ కూడా కొత్తగా వేశారు. And zoo park main entrance ఇది. ఇక్కడైతే మరి జూ పార్క్ స్టాఫ్ చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు. ఎందుకంటే లోపలికి ఏం అలో చేయట్లేదు, కనీసం స్కూల్ బ్యాగ్స్ కూడా అలో చేయట్లేదు. మనం తీసుకెళ్ళిన ఫుడ్ అంతా బయట పెట్టించి వాళ్ళ బ్యాగులు ఇచ్చి మళ్ళీ మన బ్యాగులు చూడడానికి వాటికి కూడా డబ్బులు తీసుకుంటున్నారు. ఈ ఎంట్రన్స్లోనే ఒక 10 నిమిషాలు అయితే టైం పట్టేసింది. అండ్ అక్కడ కథ అంతా అయిపోయిన తర్వాత లోపలికైతే ఎంటర్ అయిపోయాము. మరి మంచి ప్లేస్ చూసుకొని కూర్చొని కాసేపు విశ్రాంతి తీసుకోవాలని ఎదురు చూస్తున్నాం. లాస్ట్ 4 yearsలో మరి జూ పార్క్ అయితే బాగానే డెవలప్ చేశారు. జంతువులు తక్కువ ఉన్నాయి, మరి కూర్చోడానికి అయితే ప్లేసెస్ చాలా బాగానే సెట్ చేశారు. కొంచెం సెక్యూరిటీ లెవెల్స్ కూడా పెంచారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెల్ఫీల పేరుతోటి ఒక్కొక్కరు మరి లయన్ సఫారీలోకి ఎంటర్ అయ్యి మరి అక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరి అది కూడా ఆలోచించి మరి చాలా సెక్యూరిటీగా చేశారు. మేము వెళ్ళిన టైంలో అయితే ఫ్లోటింగ్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. మళ్ళీ మేము రిటర్న్ అయ్యే టైంలో ఫ్లోటింగ్ చాలా అయ్యారు. మరి మాకైతే మంచి ప్లేస్ దొరికేసింది. మరి మేము కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరడానికి ఇదిగో ఇక్కడ కనబడుతున్న ఈ ప్లేస్లో అయితే మరి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. పెద్ద చెట్టు మరి ఇది విరిగి పడిపోయినట్టుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి వాళ్ళ ఎంజాయ్మెంట్కి అయితే అడ్డు లేదు, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఇంకా ఆకాశాన్ని అంటేసినట్టే. ఇదిగో ఇక్కడ వాటర్ దగ్గర కూడా అవి మంచి వాటర్ కాదని అక్కడ స్టాఫ్ చెప్తున్నా కూడా మరి వీళ్ళు వినకుండా మరి అట్లానే ఆటలాడుకుంటూ మరి ఎంజాయ్ చేస్తున్నారు.
'Cause you know I am the fire. I got a feeling, oh. Wanna come a little closer?
And మళ్ళీ అక్కడ నుంచి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం క్రొకోడైల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగో కనిపిస్తున్నాయి చూడండి అక్కడ క్రొకోడైల్స్, జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి.
Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer? Come over to my side.
ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నట్టుంది చెట్టు ఇక్కడ. మరి ఇక్కడ నుంచి మరి ఇంకొంచెం ముందుకు మనం వెళ్ళిపోదాం.
Scream and shout throughout the night.
ఇగో కనిపించేది మరి ఫోసిల్ పార్క్ అంట. తవ్వకాల్లో దొరికిన డైనోసార్కి సంబంధించిన మరి బోన్స్ అనుకుంటా.
Wanna come a little closer?
తిరిగి తిరిగి మరి అప్పటికే అలసిపోయాం. మరి కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా, కొంచెం కూల్ డ్రింక్ తాగేసి వెళ్ళిపోదాం. మళ్ళీ
I'll trade it with mine. It's now or never.
అక్కడ మనం వెళ్ళే దారిలో గోడ మీద పెయింటింగ్స్ ఉన్నాయి. సో మనం సెల్ఫీలు దిగాలనుకుంటే ఇగో ఈ విధంగా కూడా దిగచ్చు.
Tell what is wrong or right. This feeling I have inside. Stop trying to fight, 'cause
వెళ్ళే దారిలో డీర్స్ ఉండే చోటుకైతే మనం వెళ్ళిపోతున్నాం. ఇగో పిల్లలు ముందు నడుస్తున్నారు. ఇదిగో వచ్చేసాం, డీర్స్ ఉన్న దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి చాలా అంటే చాలా డీర్స్ ఉన్నాయి. డీర్స్ అన్నింటినీ ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ మళ్ళీ లాంగ్ షాట్లో ఇప్పుడు జూమ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోస్ మాత్రం చాలా లెంతీగా ఉన్నాయి. సో పార్ట్స్ వైజ్గా చేస్తున్నాను వీడియోస్. ఫ్రెండ్స్, మా వీడియోస్లోని కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. And next video next part చేస్తాను, అది కూడా ఫాలో అయిపోండి.